అత్తవయ్యా అత్తవయ్యా మూడన్నా నాగబండి లక్ష్మా ఓ నాదా ప్రాణనాథు.
భార్య మాట భర్త నాల, భర్త మాట భార్య నాలి. ఈ ఏనుగ అంకుశం ఎక్కడ మొగోని కాడిది గట్ల అంకుశం లేకపోతే ఏనుగులు దాటం, ఆడిది లేకపోతే ఏ మొగోడు వినడు. పూటకు గతికి లేని సంసారం చేయవచ్చు మానవుడు. ఇద్దరు వారు కుదిగలవని సంసారం ఏ మానవుడు చేయలేడు. వెనకటి కాల పాడళ్ళు అత్తమామ సేవ ఎత్తుగా చేసేది, భర్త సేవ బహు గొప్ప చేసేది. వెనకటి కాల పాడళ్ళు అంటే గిసొంటి తెల్లటి పెద్ద వైయుడు గల్లొల్లు అరవ కష్టం చేసిన భర్త ఆకిట్ల కచ్చిన భర్త కష్టం చేసి వచ్చిన అరసోడు ఉడకబెట్టి కంచంలో కంచెడల్లో వేసి తిందురా కానీ భర్త చేతికి సెల్లు ఒతికి చేరి ఆ భర్త బుక్కెడన్న వదిలిపెడితే భర్త ఎంగిలే భగవంతుని తోడు సమానం అని ఇంకో బుక్కెడు తోడు చేసుకొని తినేది. కానీ ఈ కాలపాడోళ్ళు గట్ట తింటల్లా భర్త అంటే వాడు బుక్కెడు అన్ను వదిలిపెడితే కుక్క కాళ్ళు ఎత్తాళ్ళు, కుడిదిళ్ళ వారేస్తాళ్ళు. మొగోడు కట్టం చేయి అవతల ఏం చూస్తారు, దుకాణంలో పోతారు, నాలుగు కోడిగుడ్లు తెస్తాళ్ళు. గ్యాస్ పొయ్యి మీద గంజు పెట్టి మెత్తగా నాలుగు ఆమ్లెట్ వేసుకొని తింటాళ్ళు. కట్టం చేసిన మొగోడు ఇంటికి వచ్చే వరకు కంచుడు కడిగి సిక్కంలా పారేసి మూడు కాళ్ళ టూలేసుకొని కోయిలమ్మ కార్తీక దీపం మౌన రాగాలు రాధమ్మ కూతురు కోడల కోడల కొడుకు పెళ్ళమాట. సీరియల్ల పేర్లు కోడలు కొడుకు పెళ్ళం కాకపోతే ఊషన్న పల్లెన మంది పెళ్ళం అవుతుంది ఆ కోడలు. ఈ కాలపాడోళ్లకు భర్తల్లో పట్టింపు లేదు కానీ సీరియల్ల పట్టింపు ఎక్కువ అయింది. డబ్బున కోపగొండి మొగోడు నిలుగా పెట్టిన అన్నం ఎత్తున లంజముండ అంటే ఎదుర బాడుకో వేస్తాలే బామ్మర్దంటారు ఈ కాలపాడోళ్ళు. కంప్యూటర్ కాలం అయింది, ఇంటికో కలర్ టీవీ అయింది, చేతికొక్క టచ్ ఫోన్ అయింది, చెడిపోతుంది లోకం. అయ్యది భార్య వాటాలినడా. ఓ రామ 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 రామ. రాజగత్తిని కాడు గట్టి కాపుల కరణాలు అయ్యలాచాలు పట్టుకున్న గొల్ల గృహ మాదిగ వాడ వడ్ల వసల కమ్మరి కుమ్మరి సాల సాకల సంపన్న వర్ణాన్ని పిలిచి ఐదవని చెప్పి ధర్మకోట గాడి కట్టి అగో 3 ఇళ్ళ 21 బండ్లు కట్టి ఇళ్ళల్లో ఉన్న ధనం బండ్లల్లో వెలుక్కొని బండ్ల కొట్టుకొని భవనాల ముందు కట్టి భార్య భర్తలిద్దరు బండ్లల్లో కొలువు తీరిల్లమ్మా.
కానాడు భార్య భర్తలు ఏడు నాగ బండ్లు, ఏడు గాడి బండ్లు, ఏడు వై బండ్లు బండ్లు కట్టుకుని తిరుపతి రంగమానది కంచి కావేరి తుంగవతి యములవాడ బ్రహ్మంగారి మఠమైన బయలు వెళ్ళను
వాళ్ళు ఉన్నారు అటే చేస్తారు.
ఓ దేవా నీ నామా
శరణమరోమరాయ్యా, ఓ దేవా నీ నామా.
ఊరంటూ వాసినారు,
ఉల్లి తోటలు రాయ్యా, ఊరంటూ వాసినారు.
మాలంటూ వాసినారు,
పల్లె తోటలు రాయ్యా, మాలంటూ వాసినారు.
ఎదురు యోధానికినారు,
జీవగడ్డలు రాయ్యా,
ఎదురుగడ్డానికినారు. భార్య భర్తలైనా ఓ దేవా నీ నామా శరణమరోమరాతరుని, ఓ దేవా నీ నామా. బండి కడితే నడవలేదు ఉండి ఎందుకు రాయ్యా, బండి కడితే నడవలేదు. మనమిసి మాట చెప్పని సోమదెందుకు రాయ్యా, మనమిసి మాట చెప్పని. అత్త బాబు గంజి పోయని కోడలు ఎందుకు రాయ్యా, అత్త బాబు గంజి పోయని. ఎట్టివారి గుళ్ళు ఎట్టివారి వేదవాకు చెప్పి ఎందుకు రాయ్యా, ఎట్టివారి వేదవాకు.
గుడ్డివానికి చేతికి అద్దం ఇచ్చి ఎందుకు అన్నారు? వెడ్డోనికి వేదం చెప్తే ఒక్కటే, మొద్దుకు ముచ్చట చెప్పిన ఒక్కటే, గుడ్డివానికి అద్దం ఇచ్చిన ఒకటే అన్నారమ్మా. గుడ్డివానికి అద్దం ఇస్తే లోకం చీకటి, మొద్దుకు ముచ్చట చెప్తే ఊకొట్ట బోరు. అరే రే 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 రాఘవ రామచంద్ర. భార్యాభర్తలు తిరిగి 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 అజగంతులైంది. చేతులకు మాడి ఎట్టిక లోడి భార్యాభర్తలు ఏడుగలోతిగా వేయరు. వాళ్ళు పీడిగలోతిగా వారు బల్ల మలుపు కోరి ఒళ్ళు జాన ముళ్ళ జాన అయిందని తిరిగి ఎక్కడికి వచ్చిల్లయ్యా? వాళ్ళ శంకుదేవుని పట్టణము చేరుకున్నారు. శంకుదేవుని పట్టణము చేరుకున్నారా? బాబా కొడుకులన్న మాట నీ నోటికి రావద్దు, పిల్లన్న మాట నా నోటికి రావద్దు. అనాథ శవాన్ని ఎవరన్నా చేస్తారా? బతికినన్ని రోజులు వాడడం సుఖపడ్డరా, సావన ధర్మంగా దానం చేద్దామని దానం చేసిన మొగుళ్ళు కొడుకులు ఏడ్చిన వాళ్ళు మన బిడ్డలు. బాబా ఇక బాధపడకు, మేడలు ఉండు.
కోటి ముచ్చమానయ్యో పూసల్ల దారమన పుణ్య పురుషుడు ఆడవిల్ల అనుకున్నది, అయ్యయ్యో ఏ నా భర్త అన్నాడు, కొడుకులు అన్నమాట నీ నోటికి రావద్దు, బిడ్డలు అన్నమాట నా నోటికి రావద్దు అన్నాడు.
కాడికి పోయినాక
కచ్చిరికాడికి పోతాను బామాయిగా మేడల్ల బయలము అని అన్నాడు.
అయ్యో చెల్లె లల్లి
ఏంటి అక్క?
ఊరికే తోమిందే తో కడిగిందే కడుగుతో నీ పని తీరే నీది.
ఏంటే పని పాడు వాడు ఏం పని అంటే నీకేం ఎరకనే, నాకు వచ్చేంత పని మా ఆయన అస్సలు ఊరుకుంటాడు.
ఏం చేస్తాడు మీ ఆయన?
ఓ పొద్దుగాల బాధ చుట్టూ వాడు సీక వాడి తలిగించుకుంటాడు ఇక.
నాకు ఎరకలేదు కానీ నీ ఆధార బాధార నడక అందరికంటే ఎప్పటికీ వెనకనే కాలిపోతుంది. ఏంటిదా తలిగెత్తుకునే చీకటి పడితే
ఓ తలిగించుకున్నాడు అంటే సిగవారంగా పోటు తాగుతూ తాగుకురా తాగుకురా నీ తాళ్ళు తెంప మంచి సొప్పలు పట్టకురా మానం పోతుంది అంటే నీకు తాగుడు పడుతుంది కాదు నువ్వు కత్తానే అంత పక్క పడతాను బక్క బెరగా బొత్త పెట్టాడు పెడతాను అని
పడుతుంది.
మరి వాందేంత వాడికిస్తే వాడు కూడా అడసప్పుడు చేయక
అంటే ఇద్దరు పాడు వాడు తాగత్తాడు తడిపత్తాడు బండి కింద వాడేస్తాడు ఇక లొల్లి తలిగిస్తాడు లంచ కొడుకు వాడు వన్న నన్ను వన్ననీయడు.
బండి ఎందుకు పడ్డా కానీ బండి తోడ పెట్టుకుంటారు వెళ్ళి.
బండితో పెట్టుకుంటాడు ఇంట్లోకి వచ్చి నాతో పెట్టుకుంటాడు లంచ కొడుకు సచ్చినోడు కాదు బతికినోడు కాదు గోసు.
ఓ లంజముండ మొగ ముండబోతావు.
అయ్యో పాత్ర ఉండబోతుడు వాడు ఉంటేనే ఉండబోయకుంటుంటారా? ఓ సచ్చినాక పింఛన వస్తుంది 34 కిలోల బియ్యం వస్తాయి. వాడే వాడినా పాస్ గాడిగా సన్న బియ్యం వస్తాయి 34 కిలోల బియ్యం వస్తాయి.
నీ బాంచను జనకిచ్చి పెట్టాలి నువ్వు మీద
అయ్యో కొద్ది ఊరు పడతా
కొద్దిగా అయినా కానీ
ఏంటే నువ్వు ఎందుకు విత్తావు చెప్పు.
పిల్ల శృంగారం లేకుండా పిలుపన్న శృంగారం ఉండాలి, పిలుపు శృంగారం లేకుండా పిల్లన్న శృంగారం ఉండాలి. నీ దగ్గర అన్ని శృంగారాలు ఉన్నాయి కానీ మాట శృంగారం లేదు. మనిషి
అయ్యో పోలేరా తొత్తులు వేసి ఎక్కనో రసకారాలు
వడ్డలు పోయి శక్తి కసుకోపోయినావు
ఓ రోజు పోతా పోతే ఇక చెక్కించుకుంటే ఇంటికాడనే ఉంటుంది కదా.
అయితే
లంజలు వడ్ల పిట్టలు
ఎందుకురా?
బట్ట పిట్టలవయ్యి మేము కట్టె కుక్కలు బొక్కలు సరిపోనట్టు పరివా తిరుగుతాను.
లే
ఏ కుక్కలు
బాబా బాగినంత కూర తెచ్చి మిగిలింది వీటికే పక్క తింటాయి. మునుగు పక్కలు ఇస్తుంది ఆడు గంజు కడిగి.
మేము అడ్డ పిట్టలవయ్యి ఏటా ఏ చెట్టు బొక్క చూసినవరు నువ్వు?
నల్లతాడు చెట్టు పోతాడు కొలకు.
మరి చెట్టు నల్లగుండా పోతే వీడు ఒత్తుల పిత్త బలిసిండు వీని నోచిన మాది ఒళ్ళు ఉత్తబోత్తు కట్ట కాదు. మన దొరసాని దేవాదేవతల పూజ కాడ సంతానం అయిందా కాలేదో అడిగిన.
నేను ఎక్కడ అడిగి పాడు అంటే నేను ఇంత పని చేయబడుతుంది ఆమె నాకు కలిసిందానే.
ఓ పిలువు పిలువు
సరసాని
ఓ
అమ్మా ఓ దాసులారా, మేము సురగల్ల దేవతల పూజలు వచ్చి ఇన్ని రోజులు ఈ ఊళ్ళో పంట పాడి గొడ్డు గోద కులాల 18 జాతుల మంది అంత కుశలమైన తల్లులారా?
అంత కుదిరే ఏందమ్మా లోకంలో మందికేది మంచిగా ఉన్నారు, మా వాళ్ళకేది మంచిగానే ఉన్నారు.
మొగోళ్ళు చూడు ఒక్కొక్కరు కొండగట్టు కాడ కొబ్బరి చిప్పలు దొరకక ముక్కెండిపోయిన కోతులు చూసినాడు చూస్తారు ఒక్కొక్కరు మొగోళ్ళు.
అంతేనా? వాళ్ళ కొబ్బరి చిప్పలు దొరుకుతున్నాయి కావచ్చు. ఏందమ్మా నిన్న నా మంచిగానే ఉంది, ఇలా అర్రల పోసినమే.
అర్రలుగానే సింగులు ఇరవచ్చింది కానీ ఒక్క ముచ్చట ఆగు లంజముండది బడబడ అంటది. ఏ ముచ్చట? కానీ నువ్వు దేవాల దేవతల పూజ పోయినావా?
వేయనమ్మా.
పాడి పంట గొడ్డు గోద ప్రజలోకులు అందరు క్షేమంగానే ఉన్నారు. వాడి పూత దులుపుకున్నారట వీరి ఊరు అప్పుడే.
ఆ రాముడికి దులుపు కట్టుకుంటారు.
కానీ ఒక ముచ్చట నిన్ను అడుగుదాం అనిపిస్తుంది కానీ నాకు భయం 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 అనిపిస్తుంది.
భయం అది అడగరా అదే
గుండెల గుండెత్తేసినట్టు, ఓ రౌతెత్తేసినట్టు, ఓ బండెత్తేసినట్టు, బోడుకు బోడే బోరిచ్చినట్టు అవుతుంది.
ఏందే బోడుకు బోడుకు.
బండంటే గదే, గుండంటే గదే, రౌతంటే గదే, బోడంటే గదే, అన్ని పేర్లే వేరు కానీ అంత ఒకటి.
ఒకటేనా? నీకు తెలిసినంత నాకు తెలియదు. కానీ నువ్వు దేవాల దేవతల పూజ అది. కానీ నువ్వు వేరే కాడ నీకేమైనా దేవుడు సంతానం ఇచ్చారా? ఐదుగురు ఇచ్చారా?
ఆడిదానా ఆడిదానా ఆడిదివా ఇచ్చనా అన్న మాటకు అర్థం ఉన్నది. ఇగిలిచ్చనా అంటే ఏమన్నంటే
ఓహో అనగానే అయిపోయా. నీ అసలు దానికేనట ఏమన్నా వెళ్ళిపోయా గురులెత్తే గరిపోయారు అన్నట్టు ఇచ్చంతరాల పిల్లకి అత్యంతలు ఎత్తే గొడసాటు పోయి గోకిని ఎత్తేసుకున్నదట. సోద్యాల పిల్లలు సోలలు ఎత్తే ఎలికెత్తుకపోయి ఎరుగుల పెట్టిందట. ఆ నీతి మాత్రాల నీళ్ళ పోతే నూతిలో నీళ్ళన్నీ లోతుకే పోయినాయట. పతివంతాన్ని పర్వాన్నం అంతే సెల్ తెల్లారు దాకా చల్లారలేదట. అయ్యో ఇచ్చుక చెడక ఈరావంటే అవ్వనన్ను అడగచ్చానని నడింట్లో కూర్చొని తలుపు దగ్గర పెట్టుకున్నా వింటాడు నీ అసలు మూసి మూసి నవ్వులు.
అయ్యో ముసి ముసి నవ్వులు
దీని ఇంత దీని కాదు, ఒక్కటి కాదు రెండు కాదు, పల్ల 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 దాని నోటికి వచ్చిన మాటల్లో నాకు ఒక్కటి ఆడికి లేదు.
ఆయన నువ్వేమన్నావే అంతమంది లంచాలు మేమన్నా
నేను లంజలావు కానీ మేము అంటాం అవా అంటావా?
ఆ పేరు నోటికి వచ్చినప్పుడే అన్నట్టే పిచ్చిదానా
లంజ అంటే అన్నట్టు
లావణ్య అన్నట్టు.
నీ వాంఛన ఇంకోసారి అన్నా తప్పులేదండి.
లక్ష్మీదేవత అని కూడా అనుకోవచ్చు.
అవును.
అమ్మా సురగల్ల దేవతల పూజలు పోయి నువ్వు ఇచ్చినా ఈగిలిచ్చినంటే నీకు అపర్ధన అనిపించిందా? ఇచ్చినా అంటే నువ్వు దొరికినట్టు, ఇయ్యలేదనంటే ఒళ్ళెక్క డొట్టెక్కమో అన్నారు. అవలార నేను ఏ దేవుని పూజ చేస్తే ఏమి లాభం నాకు? ఏ జన్మలు ఏ పాపం చేసి మూట కట్టుకున్నానో పూర్వ జన్మలు చేసుకున్న పుణ్య సుకృతము అంటారు. పెరిగే పిల్లగలు నెత్తులు కొట్టినో, తోడిచిన బాబులు మూడు పోసినో, నిన్నున్న చెరువులకు కళ్ళు పెట్టించున్నో, నలుగురు నడిచేటి దారిలా కంప కొట్టిన్నో నేను. ఏ తల్లి పిల్ల ఎడవాపిన్నో నేను. మీరు వంట వేయిన ధన మడిచి వేయింది, దైవం మడిచి వేయింది, వర దేవుడు మెచ్చలేదు మాకు, వరమోడి కట్టలేదు, పరదేవుడు మెచ్చలేదు బిడ్డ మాకు పరమోడి కట్టలేదమ్మా. ఇక ఏనుగలోనే వేయను మేము.
దేవుడా, ఇంతల విధం మరి వచ్చినవమ్మా.
నాకైతే అబ్బతోడు సిగ్గైతుంది నీకో, నాకు అయినప్పుడే నీకైతే పాడవాడి
నాకు అగో నీకు అయినప్పుడు నువ్వు పెద్ద, నీకు అయినప్పుడు నాకు చిన్న, నాకు కాదని సిగ్గు.
గట్ల కాదు. ఓ మొగోనందేమో లక్ష్మి, ఆడదానందేమో సంతానం.
అవు
ఏడు కొద్దిగా పోయి పీని కొద్దిగా మరి వచ్చింది. కానీ ఒక్క ముచ్చటే, ఆమె ఉప్పు తింటానా పప్పు తింటానా, ఇచ్చిన పక్కలు కడతాను, నేను చెప్పిన పని చేస్తాను. కానీ మనం అయితే మంది సంసారాలు బాపే సంవత్సరం అయితే మనం కావద్దు.
సంవత్సరం అంటే
ఏమంటారా? మంచి సంసారాలు బాపే సమితిని కాదమ్మా నేను అంటారా? పంచాయతీ పెట్టుకున్నప్పుడు ఏమంటారు? కాదా? మా కొద్దిగా కొద్దిగా ఎరక కానీ మీ ముచ్చట మంది సంసారాలు బాపే సంవత్సరం అయితే మనం కాదు.
కాదే, మంది సంవత్సరాలు యాభై సంవత్సరం అనాలి.
మనం కాదు అంటానా? ఓ సంసారం నిలబెట్టాలి
మనం కాదు. అవును, మనం ఇట్లా నిలబెట్టేటోళ్ళం కాదు, ఇట్లా మాపటోళ్ళం కాదు. ఇట్లా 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 గుర్తు ఇట్లా
ఇట్లా కదా.
ఏందా కూర్చుంటాను.
ఇప్పుడు మీ ఆయన ఎటు వేయండు?
కచ్చిరికాడి వేయండమ్మా.
వేయండా? వేయండి. కానీ కత్తిరి కాడి పోయిన కాడిగో ఒక ముచ్చట. ఇప్పుడు మొగోళ్ళు అన్న కాడ 10 మంది మొగోళ్ళు ఉన్న కాడ 10 ముచ్చట్లు వస్తాయి, 10 మంది ఆడోళ్ళు ఉన్న కాడ 10 ముచ్చట్లు వస్తాయి.
అవును అవును
డబ్బులు ఏమంటారు అంటారు మనిషి అన్న కాడ అన్నారా?
అంటారు.
తాగుబోతులు బరాని షాపు కాన్నో కళ్ళు వాడిక కాన్నో అత్తయ్య మగవాడక వాళ్ళ గుణాలు ఒక్క తీరుంటాయి.
ఉంటాయి.
గుట్ట దాటితే గుర్రం గుణము, గట్ట దాటితే గాడిద గుణం, నడియాము నల్లి గుణం, ముడియా ముంగీస గుణం, ఎగిరి వారం ఎండ్రికి ఇచ్చ గుణం, కోడి గుత్త పొద్దుకైతే మొగోళ్ళది కోటి గుణం ఉంటది. పాడవాడి
ఏమవుతున్నారు వారు? ఏమంటారు? పానం వెళ్ళిపోతుంది.
ఒక్క తీరు ఉంటుందా?
ఉండదు.
మళ్ళీ చూడాలి పౌదర్లవి.
చెప్పుకునే చరిత్ర ఉంటది, చెప్పుకునే చరిత్ర.
కానీ ఒక్క ముచ్చటవా అయితే మొగోళ్ళు అన్న కదా నన్ను ముచ్చట్లు వస్తాయి. ఈ ఎత్తు నడవపోతే ఇంకో ఎత్తుని తెచ్చుకొని వ్యవసాయంలో తీసుకుని అంటే ఈ పిల్ల కనకపోతే ఇంకో పిల్లని చేసుకోమంటారు.
అవు అంటారు.
డబ్బున మొగోని మనసు చెంతరెళ్ళి డబ్బున పరాయి ఇంటి పిల్లని తీసుకొచ్చుకొని పెళ్లి చేసుకుంటాడు. చేసుకుంటే ఎంతైనా కూడా సముద్రవాదం పెద్దది. పారే సముద్రాన్ని ఈగవచ్చు కానీ సముద్రవాదాన్ని ఇస్తారు ఎవరన్నా ఈదరు. అయితే గారు ఒక ముచ్చటవ్వా, ఇప్పుడు మీ అవగారు ఎవరు?
ఏమిటమ్మా? మా అవ్వగారు పల్లెర్లపాడు
పల్లెర్ల పాడు. మీ అయ్య పేరు ఏం పేరు?
మతమత మహారాజు మంగమాదేవి.
మీ అవ్వ పేరు? మీ తోడబుట్టిన వాళ్ళు ఎంతమంది?
ఒక చెల్లె, ఒక తమ్ముడు.
తమ్ముని పేరు?
తమ్ముని పేరు గురుమూర్తి.
గురుమూర్తి. మీ చెల్లె పేరు?
మనతిరాతి సంఘం.
అయ్యో సంగమ్మ మీ చెల్లె. తమ్ముడు ఒకవేళ పరా ఇంటి బిడ్డను తీసుకొచ్చి పెళ్లి చేస్తావు.
అవు
నువ్వెంత దానివో నేను కంతరు దాన్ని, నేను ఎంత దానివో నువ్వు కంతరు దానివే. ముందు వచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు గట్టి అని చెప్పి సీకలు సీకలు పట్టుకొని బజారుకి ఎత్తే నువ్వు మొగోరు పరువు పోతుంది, నిన్ను కూడా దప్పున కొడుతుంది, దెబ్బ కొడుతుంది, నిన్ను మాట అంటది దప్పున. అదే మీ చెల్లెని కనుక నీ మొగనికి పెళ్లి చేసిన వాడుకో, మా అత్త నన్ను పెళ్లి చేసిందని, ముందు వాడు పెళ్లి చేసిందని మీ చెల్లెకు మేర్వాన ఉంటది.
అవు.
కావున మీ చెల్లె కన్నా కానీ పెద్దమ్మ పెద్దమ్మో ఎద్దమ్మో ఎద్దమ్మో అని
చెల్లి పిల్లలు పెద్దమ్మ అంటారు, ఎంతమ్మ అంటారు?
అయ్యో పెద్దమ్మ పెద్దమ్మ చిన్న పొలాలు అప్పుడు
పెద్ద మేమైతే ఒక సంసారం నిలబెడతాను, కూలగొడతలేము.
కొట్టుకున్న మీరే, తిట్టుకున్న మీరే,
మీ రక్తం మీ రక్తం ఒక్కటి గట్ల అని మేమంటాను.
మీ ఇద్దరు కలిసి ఆయన వచ్చేది, ఆయన కలిసి మీ ఇద్దరు వచ్చి.
మొగన్ని కొట్టుకుంటారు ఎవరు?
అయ్యో కోపం వచ్చినప్పుడు ఏమవుతుంది?
ఆయన ఎంగిలి నువ్వు తినచ్చు, నీ ఎంగిలి మీ చెల్లె తినచ్చు, మీరిద్దరు ఇచ్చి పెడితే మీ మొగడు కూడా తినచ్చు.
తినవచ్చు, సంసారించుకోకుంటుంది.
బంగారు పురుగు మనసు మారి మరో మగవను తెచ్చుకుంటే నీకు సముద్ర వారమన్నారే వాళ్ళు. ఇప్పటికప్పటికైనా పోతుకుండా రంధ్రపోతే అత్త పోరు కేగవచ్చు, పోతుకుండా రంధ్రపోతే పోని పోరు కేగవచ్చు, చల్లకుండా రంధ్రపోతే సముద్ర పోరు కేగలి అన్నారేమో. ఇక ఇన్ని పూజలు చేసిన ఫలితం దక్కలేదు. నా కడుపు వండకున్న నా చెల్లె కడుపు అన్న వండపోతుందా? ఇక నేను కన్నా నా చెల్లె కన్నా మేము మౌనంగా చదువుకోవచ్చునన్న ఆలోచన కలిగింది తల్లికి. నా భర్త రేగాడ కూడా చూస్తున్నా. నా భర్త వచ్చినాక వచ్చినాక నా భర్తను ఒప్పించి మెప్పించి ఎత్తనన్న వేసి నా చెల్లెను నా భర్తకు పెళ్లి చేయాలి, నా భర్తకు బొడ్డు పేరు దూరం కావాలి, నా చెల్లె కన్న పిల్లలు నేను ఎత్తుకోని అనుకున్నది.
ఏడు ఏడు ఏడల్ల అగో ఆడిదాని వివరం కావాలి, మొగోని సీత కావాలి, కుప్ప చేసేది మొగోడు కాపాడేది ఆడిదొన్నరమ్మ. భర్త చేతికి అన్నానికి బయలుదేరిండు కానాడు రాజే రణధీరా సూర్య క్షత్రియ మహారాజ్. గది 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 సిరులున్న పల్లెలున్నాయమ్మా తెలంగాణలో. అలా సిరులు సాగులమ్మా నా పల్లెల్లో.
పల్లెలున్నాయమ్మా నా తెలంగాణ,
మరి వినగల మన కళ్ళ కందకున్నది మేధావులకు నిలయమైనది మేడిగడ్డ మన వెలుగు
మన నిలయమైనది మేడిగడ్డ మన వెలుగు.
నైజాం రాజుల నట్టి విరిచినాడు నిజామాబాదు. అలా.
కాకతీయుల పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు.
పల్లెలున్నాయమ్మా నా తెలంగాణ.
పిల్లల భార్య గోదావరి ఉన్నది వెలుగులు నింపేటి ఇంటికి ఇందిరా కలవరాని మన సింగరేణి ఎఫ్సిఐ మన
మనకంటే
రాత్రి పగలు తేడలేదు కదరా మన రామగుండము. మన దేశానికే వెలుగునిచ్చినాదో విద్యుత్తు గుండము. రాజులు మెచ్చిన రాజధాని అందాలకి హైదరాబాదు గురుకలు వేసే ముచ్చటాలు గోలుకొండ వరసాని మందిరం దూరవారలకు దూరం వచ్చేదానే అందాల నగరము. మన భారీ సంపదకు కొదువ లేదు కదరా నా భాగ్య నగరము. భవనాల ముందు కచ్చిండు రారాజు కాలు రెక్కలు శుద్ధి పెట్టుకొని కలియేడు లోగిలు రెండు కొన్నాడమా. బామా భూలక్ష్మీదేవి అన్న భోజనం నాకు వంటలు చేసి అన్నం కాడికి పోతాను అన్నాడు.
నాదా నాకు ఒక్క మాట దోసింది.
బామా భార్య దగ్గర భర్తకు, భర్త దగ్గర భార్యకు దాపరికం ఉండరాదు. ఆలుమొగల పంచాయతీ అద్దం మీద నేడు అన్నారు. బామా నాలో అర్ధ భాగం నువ్వు, నీలో అర్ధ భాగం నేను. నీ కడుపులో నా మాట ఏందో నాతో చెప్పవమ్మా.
నాదా నా కడుపుల మాట ఏదో కాదు, ఇవాళ నీకు మళ్ళా పెళ్లి చేద్దాం అనుకుంటాను.
పిడిపిడి దంతాలు పిండి ఎడ ఉరికి రెండు కళ్ళకి ఎత్తిడు కోపం రారాని కోపం అత్తి ఆడిది కానీ మా గాడిది అడ్డబట్ట కట్టలేదా, అద్దం తిరిగి ఆతులు పెట్టలేదా, ఆడి పుట్టు ఆడి పుట్టు లేదా. అరే రే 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 నా భర్త నాకే సంతం కావాలని ఆడసిరైనా కోరుకుంటది, పరాయి దానికి పాలు వంచుతారని ఆడసిరి కోరుకో. పెళ్ళన్న మాట నీ నోటికి ఎందుకు వచ్చింది అంటే నేను అనాలే. ఏమని? నీవు గొడ్డు దానివి, నీకు పిల్లలు గారు, గొడ్డు దాడ గొడ్డు వర్ణం, మారు లగ్గం ఆడతా మారుగొట్టు పెడతా, నేను మారు పెళ్లి చేసుకుంటానని అంటే మొగుని నేను అనాలి. నాలుగు జోలు ఇడిసేటోని నేను, నాలుగు జోలు దొరికేటోని నేను. తుమ్మిడి కుర్రల ముక్కిన తమ్మిడి ఉడికాల ఆడి దానివి తొడితే కాలుకు ఇడితే గలవల్లు ఉంటావు. మారు పెళ్ళన్న మాట నీ నోటికి ఎందుకు వచ్చింది?
నాదా నాదా మారు పెళ్ళంటే మారు పెళ్లి వల్ల నేనంటానవా? ఒకవేళ మగబాయి కానీ నువ్వు కొట్టుదాను, నీకు పిల్లలైతే లేరని మారడకం నేను ఆడతాననాల, నువ్వు అంటాను, నీకు ఎవరు చెప్పిన బుద్ధి ఎవరు చెప్పిన జ్ఞానం అనబడుతుంది.
నాదా నువ్వు నా బుద్ధి మాట నా కొరకే మాట్లాడతాను, కానీ నీ మనసు ఎప్పుడు సెన్సర్ లేదు నాకు తెలియదు. ఏ రోజు నీ మనసు మారుతుందో యువతిని ఎంట పెట్టుకుని వస్తావో తెలియదు. నీ వల్ల పిల్లలు కనలేను కాబట్టి పరాయి సిరిని తెచ్చుకున్నాను అంటావు. ఆ మాట రాకముందు నా నోటికి వచ్చిన మాట ఎందుకొరకు ఎరికేనా? నా తోడ పుట్టింది ఒక్కగానొక్క చెల్లి, నా అవ్వగారు నిరి పేదోళ్ళు, నా చెల్లెకు పెళ్లి చేయలేకపోతాను. నా అవ్వగారింటికి పోయి నేను మందిని తీసుకొస్తాను, నా తోడ పుట్టిన చెల్లేనాయే, నా చెల్లె పనిది రాతి సంగం మనం ఎందుకంటే నీకు పెళ్లి చేస్తే నా చెల్లె పిల్లలు అంటది, నా చెల్లె పిల్లలను ఎత్తుకొని ముద్దాడితే నా ప్రేమ తీరుతుంది నాదా.
మా పిచ్చిదానివా ఎడ్డిదానివా? అన్ని తెలిసిన వాడికి ఒక్కటి తెలియదు, ఒక్కటి తెలిసిన వాడికి అన్ని తెలియదు. అన్ని తెలిసిన వాడిని భగవంతుడు భూమి మీద ఉంటాడా? ఇద్దరు వెళ్ళారు అని ఈనందుడు అన్నాడు లోకం. ఆ ఇంట్లో గెలవాలి, రచ్చ గెలవాలి. 10 మందిలో పోయి నేను ఎవరికన్నా సమాధానం చెప్పబోతే నీ సారే చక్కగా లేదు నాకు చెప్పొస్తాను వారా అంటాడు వాడు. ఏలు పెట్టి చూపి ఏలడ చేస్తాడు. కానీ ఇద్దరు వెళ్ళాలోనికి గుణం పెద్దగా ఉండాలి, దున్నపోతలే వాడికి నోరు పెద్దగా ఉండాలి, గడక తిన్నోడికి ఏం పెద్దగా ఉండాలిరా?
మూటి పెద్ద
మూతి పెద్ద ఉండాలి.
అయితే ఇద్దరు వెళ్ళాలోనికి గుణం ఎట్లా పెద్దగా అంటావా?
ఎట్లా
ఇద్దరు వెళ్ళాలోనికి గుణం ఎట్లా అంటే దప్పున మంచిగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే అక్కయ్యలకి కూడుంటారు,
కలిపి కలిపి నోట్లో పెట్టుకున్నట్టే ఉంటుంది.
కలిపినట్లు పెట్టుకున్నట్టే ఆ పక్కు ఈ అమ్మ ఈ పక్కు వేసుకుంటారు. ఇక కయ్యం వచ్చిందనుకో తూర్పు ముఖం పన్నెండు ముఖం పెడతారు వాటికి పన్నెండు కద్దు. కానీ పెద్దదేమో తూర్పు ముఖం గలవ ఉండాలి, చిన్నదేమో ఉత్తరం గలవకుండా ఉండాలని అడిగి తడక పెడతారు. తడక పెట్టి దప్పున పని చేసి వచ్చే వరకు చిన్నదాని కాడ నీళ్ళు అయినాయి అనుకో, పోయి ఆడ తానం చేసి బట్టలు వేసుకొని దప్పున మళ్ళీ పెద్దదాని ఇంట్లో వేయండి అనుకో, ఏమంటాడు? ఏమంటది? సాగి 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 ముచ్చట పెడతాను వాళ్ళని చేతుంటే.
ఆ చిన్న పిల్లలతో ముచ్చట పెట్టంగా పెద్ద పిల్లలను చూడద్దు, పెద్ద పిల్లలను చూడంగా చిన్న పిల్లలతో ముచ్చట పెట్టద్దు.
అయితే ఇద్దరు వెళ్ళాలోనికి కూడా ఎట్లా పెద్దగా ఉండాలి అంటే అటు కడవాడ కోదాన్ని ఉంచాలి, ఇటు కడవాడ కోదాన్ని ఉంచాలి. ఆడదిల్లా ఇల్లు ఎత్తినాడు అనుకుంటది, ఇడదిల్లా అల్లు ఎత్తినాడు అనుకుంటది. నడవ ఎక్కడ తిన్నా అయ్యకు రంజే ఉండదే రాబో. దున్నపోతులు వ్యవసాయవాడికి నోరు పెద్దగా అంటే మారుకొక్క దెబ్బ కొట్టాలి ఎట్ట కదా. ఆహే అని రిక్క పెడితే పోతే ఆహై అనాలి. మారుకొక్క దెబ్బ.